మారిపోవాలా. బంగారాన్ని ప్రభుకి సమర్పించాలి. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. కొంతమంది మోకాలు అయ్యి బాబోయ్ బంగారం వాళ్ళు ఇప్పుడు అన్నారు చూస్తారు మీరు. అదే అక్షరార్థం వేరు మాట్లాడాలా, అంతరార్థం వేరు. చాలాసార్లు చెప్తాను కదా నేను, అర్థమా అని చెప్తాను దాన్ని. అక్షరార్థం వేరు, అంతరార్థం వేరు. బంగారం సమర్పించాలంటే చిన్నప్పుడు మా అమ్మ అనేది నల్ల బంగారం అని, మా నాన్నమ్మ అనేది మా నల్ల బంగారం నువ్వు అనేది నన్ను నల్ల బంగారం అని నవ్వుతారేటండి. మీ పిల్లల్ని అనరండి మీరు. ఆ శివుని ముక్కేసుకుని అలా కారిపోతున్నా సరే, అలా సీదరగా తిరిగేస్తున్నా సరే ఎత్తేసుకుని నా బాబే నా బంగారమే అని ముద్దెట్టేసుకోరా కాకి పిల్ల. అలాగే మా నాన్నమ్మ నన్ను అంటా ఉండేది అప్పుడప్పుడు, నల్ల బంగారమా నల్ల బంగారం అని. మరి ఇప్పుడు ప్రభు బంగారం అని అయినా ఏం బంగారం లేదు ప్రభు, మరి మా దగ్గర ఎలా ఇవ్వం ప్రభు? ఆనాడు జ్ఞానులు నిన్ను ఆరాధన చేయడానికి వచ్చి, నిన్ను పూజించడానికి వచ్చి, కృతజ్ఞతాస్తుతులు చెప్పడానికి వచ్చి, నీ నామాన్ని మహిమ చేయడానికి నిన్ను ఆరాధన చేశారు. ఎలాగా? బంగారం ఇచ్చి ఆరాధన చేశారు ప్రభు. మరి ఇప్పుడు నేను బంగారం ఇవ్వలేను ప్రభు, ఎలా అని అంటే ప్రభు అంటాడు, నాకు నీ బంగారం ఏమీ వద్దు, కానీ నువ్వే నాకు బంగారంగా మారిపోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఆయన మన బంగారాలు, బంగారం నాది, వెండి నాది, సమస్త భూమి నాది, సకల జలవాసులంతా నావి, నాకేమెత్తావు నువ్వు, అవేమి నాకు అవసరం లేదు, కానీ నువ్వు బంగారంగా, నేను బంగారంగా మారిపోవాలి, నువ్వు బంగారంగా మారిపోవాలి. అది నిజమైనటువంటి క్రిస్మస్.